ఇదిగోండి బాగున్నాయి కదా. ఇదిగోండి ఈ వంకాయలు అనమాట. ఈరోజు అయితే సిజర్ తెచ్చాను, కానీ సిజర్తో పని లేకుండా సిజర్ మూలన కూర్చుంది. చిన్న చిన్నగా చిన్న చిన్న బెల్స్ లాగా ఉన్నాయి, హ్యాంగింగ్ బెల్స్ లాగా. ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. ఇవంతా చిన్నపాయ ఉల్లిపాయ అన్నమాట ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? హార్వెస్ట్ అండి. వర్షం తగ్గింది కదా అని చెప్పి మేడ మీదకి వచ్చాను. ఈలోగా చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయినాయి, ఇంకెందుకులే అని చెప్పి హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో ఏమున్నాయి ఏంటనేది ఈ వర్షంలో చక్కగా గొడుగు వేసుకుంటూ హార్వెస్ట్ చేసేసుకుందాం. అలాగే కొన్ని ముచ్చట్లు పెట్టుకుందాం. ఇక్కడైతే మనకి ముసుగు వంకాయలు అయితే బాగా రెడీ అయ్యి ముందుగా అవి హార్వెస్ట్ చేసేసుకుందాం, సరేనా? అయితే మనకి ఇక్కడ ముసుగు వంకాయలు అండి బాగా అయినాయి అనమాట. బుల్లు బుల్లుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా భలే ఉన్నాయి కదా. ఇంకా ఉన్నాయి అటుపక్క, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట, పొట్టు పొట్టుగా భలే ఉన్నాయండి. ఇవి చిన్నవి అయితే భలే టేస్ట్ అయితే ఉంటున్నాయి, అందుకే ఇవి ఇలా కోసేసుకుంటున్నాను. ఇదిగోండి బాగున్నాయి కదా. ఇలా వెతుక్కుంటూ కోసుకోవాల్సి వస్తుంది కాయలనైతే. ఇంకా ఉన్నాయండి ఆకుకూరలు కూడా. ఇంకో రకం వంకాయలు కూడా ఇక్కడ ఎక్కడ ఉండాలి. ఇంకా ఇక్కడ ఒక రెండు వంకాయలు ఉన్నాయి, బాగున్నాయి కదా. ఈ కలర్ భలే ఉంటుందండి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది ఇది. ఇదిగోండి ఈ వంకాయలు అనమాట, బాగున్నాయి కదా కలర్ అయితే. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అది నెక్స్ట్ హార్వెస్ట్లో కోసుకుందాం. ఓకే, ఇక్కడ మనకి బుల్లు బుల్లుగా తెల్ల వంకాయలు కూడా రెడీ అయ్యాయి అనమాట. సో ఇవన్నీ కూడా కలిపి మనం చక్కగా కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇలా లేతగా ఉండేటప్పుడు మనం కోసుకుంటే భలే ఉంటుంది కదా. ఇవన్నీ కలిపి మనం ఒక మంచి కర్రీ చేసుకోవచ్చండి. ఇంకొక నాలుగు ఉన్నాయి, కోద్దాము. ఈరోజు అయితే సిజర్ తెచ్చాను, కానీ సిజర్తో పని లేకుండా సిజర్ మూలన కూర్చుంది. ఇక్కడ చూసారండి పుట్టుకాకరకాయలు అనమాట. కాకపోతే నిన్న బాగానే ఉన్నాయి, ఈరోజు హార్వెస్ట్ చేద్దాం అనుకునేటప్పటికి కాయలన్నీ కూడా పండిపోయి ఇంక ఇవైతే ఎటు పనికిరావు మనకి. సో అయితే విత్తనాలు మనం స్టోర్ చేసుకుంటే చక్కగా అందరికీ ఇవ్వడానికి అయితే పనిచేస్తున్నాయి కదా. ఇలా అయితే ఉన్నాయండి అన్ని సీడ్స్. లోపల చూస్తున్నారు కదా, భలే అయినాయి. అయితే ఈ పండు కూడా తెంపేస్తున్నాను ఇప్పుడు. ఇవి కూడా పడిపోయాయి అనుకోండి, అనవసరంగా నేలమట్టం అయిపోతాయి కదా. చక్కగా ఎండబెట్టుకుంటే సీడ్స్ అవుతాయి. అలాగే కొన్ని కాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇవన్నీ కూడా మనం తెంపేసుకుందాం. పండువి పచ్చివి కూడా ఉన్నాయండి, అవి కూడా తెంపుదాం.
ఇలాగా మనకి పచ్చివి కూడా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇవి కూడా తెంపేద్దాం. ఇదిగోండి, అనవసరంగా వేస్ట్ అయిపోయినాయి. నిన్ననే చూశాను, హార్వెస్ట్ చేద్దాంలే మార్నింగ్ పనికి వస్తుంది కదా అని చెప్పి అనుకున్నాను, కానీ ఈలోగా పండిపోయినాయి. ఇక్కడ చూసారండి, ఇదైతే ఈ షేప్లో ఉంది. ఇందులోనే రెండు మొక్కలు ఉన్నట్టున్నాయి. ఒకటైతే పెద్దది వస్తుంది, ఇంకోటి అయితే ఇలా చిన్న వస్తుంది. అంటే ఒకటి పొడవుగా ఒకటి పొట్టిగా వస్తుంది. కొన్ని అయితే ఇలా ఉండేటప్పుడే మనకి పండిపోతున్నాయండి, అవైతే పొడవు అవ్వట్లే. చిన్న చిన్నగా చిన్న చిన్న బెల్స్ లాగా ఉన్నాయి, హ్యాంగింగ్ బెల్స్ లాగా. చూసారా, ఒక షేప్ అలా ఉంది, ఒక షేప్ ఇలా ఉంది. అయితే యాక్చువల్గా ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ చూసారా, ఇగోండి ఇటుపక్క అంతా ఇలా కొంచెం పొడవుగా వచ్చినాయి. ఇవి కూడా పొట్టి సైజ్ అనమాట. ఇవైతే మటుకు మనకి రౌండ్గా వస్తున్నాయి, పొట్టి పొట్టిగా రౌండ్గా వస్తున్నాయి. మనకి చిన్నపాయ ఉల్లిపాయ అని చెప్తా ఉంటాను కదండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. అవైతే విత్తనాలు వేసారనమాట. విత్తనాలు వేసిన తర్వాత అవి చాలా మంచిగా ఎదిగినాయి. అవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం, భలే ఉంటాయి అవైతే. ఇగోండి ఇలా వస్తాయి అన్నమాట. ఇవంతా చిన్నపాయ ఉల్లిపాయ అన్నమాట. ఇది చాలా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇవి ఇలానే ఉంటాయి. ఈ ఉల్లిపాయలు మనం వాడుకోవచ్చు, ఈ ఉల్లి కాళ్ళు కూడా మనం వాడేసుకోవచ్చు. ఈ రోజు అయితే ఇవి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారా, ఇలా వస్తున్నాయి అన్నమాట. ఇలా చల్లాను, విత్తనాలు వస్తాయా రావా అని చెప్పి. సో బాగానే వచ్చిందండి. ఇగోండి ఇలా వస్తున్నాయి, చూస్తున్నారా. ఇవన్నీ తీసుకుందాం ఇప్పుడు. అలాగే కొన్ని అయితే వెజిటబుల్స్ కోసుకున్నాం కదండి, కొంచెం కొంచెం అండి హార్వెస్ట్లు అయితే. అయితే అన్నీ కూడా చక్కగా వాడుకుంటున్నాము. ఎక్కువైతే మటుకు పిల్లలకి ఏదో దాంట్లో కలుపుకి వేసేస్తూ ఉంటాను. వంకాయలు వచ్చాయనుకోండి, దాంట్లో శనగపప్పు కానీ బఠానీ కానీ ఏదో ఒకటి వేసి వండేస్తాం అనమాట. ఎందుకంటే మనం organic గా పండించుకుంటున్నాం, పంట అయితే మనం వేస్ట్ చేయకూడదు అనమాట. అందుకే మనం ఖచ్చితంగా ఏది కూడా వేస్ట్ చేయకుండా శుభ్రంగా అన్నీ వాడుకోవాలి. ఇక్కడైతే మనకి ఫ్రెష్గా పొనగంటి కూర ఉందండి, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. చక్కగా ఇవైతే నేను ఇలా తెంపేసుకుంటాను. రేపటికండి ఇది క్యారేజీలకి అనమాట. అందుకే ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చాను. ఈరోజు అస్సలు సిజర్తో పని లేకుండా అయిపోయింది. కానీ వర్షంలో హార్వెస్ట్ చేస్తూ ఉంటే భలే మజా అయితే వస్తుందండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూరగాయలు అయితే కోసుకుంటున్నాను. ఇలా మనం పై చిగుర్లన్నీ కూడా ఇలా విరిచేసుకుంటే, అంటే చక్కగా తెంపుకుంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు అనేవి వచ్చి మొక్క అనేది బల్జిగా అవుతుందన్నమాట. చక్కగా గుబురుగా పెరుగుతుంది. ఆకుకూరలు మటుకు ఖచ్చితంగా తినాల్సిందే. మా ఇంట్లో రోజు పప్పు ఆకుకూర కంపల్సరీ. మిద్దె తోటలో ఏవి ఆకుకూరలు దొరకలేదనుకో వెంటనే మునగ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతారు మా వాళ్ళు అయితే. కంపల్సరీ నేను పిల్లలకి మటుకు రోజు పప్పు ఆకుకూర పెడతానండి. ఎన్ని వంటకాలు చేయని కంపల్సరీ ఆకుకూర అనేది కంపల్సరీ మా ఇంట్లో. అలా వర్కర్స్ రాగానే, మార్నింగ్ రాగానే వాళ్ళు ఫస్ట్ చేసేది పప్పు ఆకుకూరేనండి. పప్పు ఆకుకూర అలాగ 3 kgs పెట్టాల్సిందే, బాగుంటుందండి. రోజు ఆకుకూర పప్పు తింటే మటుకు ఒంటికి చాలా మంచిది, అలాగే కంటికి కూడా మంచిది. ఎంత బాగుంది కదా పొనగంటి కూర, భలే ఉంది. సో ఇలా తెంపేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మొక్క అంతా కూడా బుషీగా తయారవుతుంది అనమాట. చూస్తున్నారా, ఇవి అలా కాడలతో కూడా వేసేసుకోవచ్చండి. లేతగా ఉన్నాయి, తెంపినప్పుడే మీరు చూసారు కదా ఎంత లేతగా ఉన్నాయో, చాలా బాగున్నది కదా ఆకుకూర అయితే. అయితే ఈరోజు ఈ ఆకుకూర అయితే తెంపుతున్నాను. ఇంకా 2-3 రకాల ఆకుకూరలు అయితే బాగా వచ్చినాయి, హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. కాకపోతే రేపు క్యారేజ్ మటుకే కదా అనేసి చెప్పి కొంతే కోసుకుంటున్నాను. ఇంకా అక్కడ దొండకాయలు అవన్నీ ఉన్నాయి, దొండకాయలు అవన్నీ కూడా నేను తర్వాత హార్వెస్ట్ చేస్తాను, సరేనా. ఇక్కడ చూసారండి ఎర్త్వామ్స్ అయితే వర్షాకాలంలోనే కంపల్సరీగా ఎర్త్వామ్స్ మనం కాపాడుకోవాలి. ఇలా కుండీలో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. వచ్చేసినప్పుడు మనం చక్కగా వాటిని తీసేసి మళ్ళీ గోళంలో అట్టే పెట్టేసుకోవాలి. ఎందుకంటే అనవసరంగా బయటకు వస్తే జీవించలేవు కదా, మట్టిలోనే ఉండాలి. సో ఇది తీసేసి కుండీల్లో వేసేస్తాను. ఎక్కువ వర్షం పడేటప్పుడు మటుకు ఖచ్చితంగా మనం ఇలా గొడుగేసుకోనో లేదంటే ఏదో కవర్ చేసుకోనో హెడ్కి వచ్చి కంపల్సరీ మిద్దంతా చూసుకోవాలి. ఎందుకంటే ఏవైనా గోళాల్లోనే వాటర్ నిండిపోయిందా లేదంటే ఇలా ఎర్త్వామ్స్ అలా బయటకు వచ్చేసినా సరే మనం కాపాడుకోవాలన్నమాట వాటిని. అయితే ఇక్కడ ఇంకా 2-3 రకాల ఆకుకూరలు ఉన్నాయి. గులాబీ పూలు అయితే బాగా వస్తున్నాయండి, చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట గులాబీ పూలు. అలా దేవుడికి పెడుతున్నాము, లేదంటే కంపల్సరీ నేను కూడా పెట్టుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. సో అయితే ఇప్పుడు మనకి ఏంటంటే చింత చిగురు కూడా ఉందండి, బాగుందన్నమాట. పప్పు చింత చిగురు వండుకుంటే సూపర్గా ఉంటుంది. మొన్న మమ్మీ చింతకూరతోనంటే చింత చిగురుతోని బిర్యానీ చేసింది, ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం అనమాట తిన్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో చిన్న హార్వెస్ట్ చేశాను అనమాట. పొనగంటి కూర కోసాను, 3 రకాల వంకాయలు కోసుకున్నాను, పాయి ఉల్లిపాయలు అయితే కోసానండి. అలాగే <laughs> కాకరకాయలు అయితే కోసాను, కానీ ఎందుకు పనికిరావు కాకరకాయలు అయితే. సో హార్వెస్ట్ చూసారు కదండి, చిన్న హార్వెస్ట్ చేశాను అనమాట. పొనగంటి కూర కోసాను, 3 రకాల వంకాయలు కోసుకున్నాను, చిన్నపాయ ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి. ఇవైతే ఉల్లికాడలు యూస్ చేసుకోవచ్చు, అలాగే చిన్నపాయ ఉల్లిపాయ కూడా యూస్ చేసుకోవచ్చు. కాకరకాయలు కోసాను కానీ ఎటున్నా 4 కనిపిస్తాయి, మిగతా అన్నీ పండిపోయినాయి అనమాట. సో చిన్న హార్వెస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. వర్షంలో హార్వెస్ట్ అండి, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. సో ఇది హార్వెస్ట్ అండి. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.